ఓం శ్రీ పరమాత్మనే నమః. 23వ సర్గము. ఆ రాక్షస సైన్యము జనస్థానము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా గాడిదవలే బూడిద రంగులో దట్టముగానున్న మేఘములు అశుభ సూచకముగా రక్తధారలను వర్షించెను. ఆ కరుని రథమునకు పూంచబడిన గుర్రములు వేగముగా సాగిపోవచ్చు పువ్వులతో నిండి చదునుగానున్న రాజమార్గమునందు ఆకస్మికముగా తొట్రుపాటునకు గురైనవి. శ్యామవర్ణము గల ఆకాశమునందు సూర్యుని చుట్టూను ఎర్రని రంగుతో ఒక పరివేషము ఏర్పడెను, కాంతి వలయము ఏర్పడెను. అది అలాత చక్రము కొరివిని త్రిప్పగా ఏర్పడినటువంటి చక్రము వలె కనపట్టుచుండెను. ఈ విధంగా కొన్ని అపశకునములు కనబడతాయంట. అలా ఈ ఖరుడు వెళ్తున్నప్పుడు కొన్ని అపశకునములు కనబడుతూ ఉన్నాయి అని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అనంతరము ఖరుని రథముపై భాగమున బంగారు దండము గల ఎత్తైన పతాకమును ఒక గ్రద్ద సమీపించెను. అది దృఢమైన కాయము కలిగి భయంకరముగా ఉండెను. ఆ గ్రద్ద పతాకము చుట్టూను తిరిగి దానిపై నిలిచెను. మాంసమును భక్షించినవియు కర్ణ కఠోరముగా అరుచినట్టువియు అగు క్రూర మృగములను పక్షులను ఆ జనస్థానమును సమీపించి నానా విధములుగా వికృత స్వరములను గావించెను. ఇవన్నీ అపశకునములు అన్నమాట. అప్పటి రామాయణంలోనే ఇవి మనకు చెప్పడం జరిగింది. అలా జరిగినప్పుడు మనకు ఏదైనా సరే సమస్య వస్తుంది అని మనకి తెలుస్తుంది అంట. సూర్యుడు ప్రకాశించుచున్న సమయమున వికృత స్వరములతో భీతి గొలుపుచు నక్కలు రాక్షసులకు అమంగళమును సూచించుచు కర్ణ కఠోరముగా కూసినవి. రెక్కలు తెగిన పర్వతముల వలె ఒప్పుచు ఎర్రని జలములు కలిగి ఉన్న మహామేఘములు ఆకాశమును పూర్తిగా కప్పివేసినవి. మేఘములు ఆకాశమును కప్పివేయుటచే సూర్యరశ్మి సోకక గగుర్పాటు కలిగించుచు అన్ని దిక్కుల యందును చిమ్మ చీకట్లు క్రమ్ముకొనెను. అందువలన దిక్కు తోచని పరిస్థితి ఏర్పడెను. ఆ 14,000 మంది రాక్షసులు యుద్ధమునకు బయలుదేరి వస్తూ ఉంటే ఇలాంటి అపశకునములన్నీ కనబడుతూ ఉన్నాయంట. సహజముగా అది సంధ్యాకాలము కానప్పటికీ ఆకాశమున మబ్బులు పట్టి ఉండుటచే రక్తము పులుముకొనిన రీతిగా ఎర్రని కాంతులు అంతటను వ్యాపించియున్న కారణముగా అది నిజముగా సంధ్యా సమయమా అనునట్లు తోచుచుండెను. అప్పుడు దుష్టములైన మృగములు, పక్షులు కరుని రథమునకు ముందు భాగమున చేరి బిగ్గరగా అరిచినవి. రాబందులు, నక్కలు, గ్రద్దలు భయమును సూచించుచు గోలపెట్టినవి. నక్కల కూతలు యుద్ధము విషయమున అశుభ సూచకములు. అవి త్వరలో సంభవించెడి అపజయములను తెలుపుచుండెను. అట్టి నక్కలు నిప్పులు గ్రక్కుచున్న ముఖములతో కరుని సేనలకు అభిముఖముగా చేరి భీకరముగా కూసినవి. సూర్యుని సమీపమున పరిఘ ఆకారమున కబంధముల వలెనున్న మేఘఖండము కన్పట్టుచుండెను. గొప్ప గ్రహమైన రాహువు ఆ పర్వనియందు సూర్యుని పట్టుకొనెను. ప్రతికూల వాయువులు తీవ్రముగా వీచెను. సూర్యకాంతులు వెలవెలబోయెను. మినుగురు పురుగుల వలె మినుకు మినుకుచు నక్షత్రములు పగటిపూటయందే ఆకాశమున తోచెను. తామర కొలనులోని చేపలు, జలపక్షులు అడుగు భాగమునకు చేరినవి. కమలములు వాడిపోయినవి. ఆ క్షణమున పువ్వులు, కాయలు, ఆకులు రాలిపోయి చెట్లు మోడువారి ఉన్నవి. మేఘముల వలె దూసర వర్ణము అంటే బూడిద రంగు గల ధూళులు గాలి లేకుండగానే పైకెగిసినవి. అచటి గోరువంకలు కిచకిచమనుచు కూయసాగినవి. ఉల్కలు చూచిడి వారికి భీతిల్ల చేయుచు భయంకర పక్షుల వలె రోద చేయుచు ఆకాశము నుండి నేలపై రాలెను. కొండలతో, కోనలతో, అడవులతో కూడిన సమస్త భూమియు ఒక్కసారిగా కంపించెను. అంటే పగటిపూటే రాత్రి జరిగినటువంటి సంఘటనలన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. నక్షత్రాలు కనబడటం, తోకచుక్కలు రాలడం, రాత్రిపూట నక్కలు అరిచినట్టు పగటిపూటే అరవడం, పక్షులు బిగ్గర బిగ్గరగా గోల చేయడం, ఇవన్నీ కూడా అపశకునములు కనబడుతూ ఉన్నా సరే ఆ రథమున ఆసీనుడై గట్టిగా అరుచున్న ప్రతిభాశాలి కరుని యొక్క ఎడమ భుజము అదురుతూ ఉన్నా ఆయన తన సేనలతో ముందుకు నడుస్తూ ఉన్నాడు. ఆ కరుణకు ఎడమ భుజము అదిరెను. తన గొంతు పెగలకుండా మాటలు తడబడుచుండెను. అతడు అన్ని వైపులా పరికించి చూచుచుండగా కన్నులు నీరు గ్రమ్మెను, నొసట బాధ ఏర్పడెను. అయినను మూర్ఖుడైన అతడు యుద్ధయాత్ర నుండి వెనుదిరగలేదు. అతని శరీరం కూడా అనేక రకాలుగా బాధ కలుగుతూ ఉన్నప్పటికీ ఆయన వెనక్కి వెళ్ళలేదంట. భీతిని గొలుపుచూ వరుసగా చెలరేగిన ఆ మహోత్పాతములను జూచినంతనే ఖరుడు గర్వముతో నవ్వుచు రాక్షస వీరులనందరినీ ఉద్దేశించి ఇట్లనెను: బలవంతుడు దుర్బల శత్రువులను కొంచెము కూడా లెక్క చేయడు. అట్లే ఈ సందర్భమున మనకు పరంపరగా వచ్చిపడిన మహోత్పాతములు ఎంతగా భయమును గొల్పునివి అయినను ధైర్యశాలి అయిన నేను వాటిని ఏమాత్రమూ సరుకుగొనను. ఇక్కడ ఏవైతే ఉత్పాతములు మనకి కనబడుతూ ఉన్నాయో అవి అన్ని అంటే అనేక సందర్భములో అలా కలుగుతాయి. అంటే ఏదైతే అపజయం కలుగుతుందో అలాంటప్పుడు ఇలాంటివి కలుగుతాయి. అయినా సరే నేను ధైర్యవంతుణ్ణి, నేను వాటికి భయపడను అంటూ ఉన్నాడు. నేను తలుచుకున్నచో ఆకాశమునందలి నక్షత్రములను సైతము నా వాడి బాణములచే రాలగొట్టెదను. నాకే కోపము వచ్చినచో మృత్యుదేవతను కూడా మట్టి గరిపింతును. ఇలా నేను దేనికి భయపడను. ఈ మహా ఉత్పాతములు, ఈ అపశకునములు ఏవైతే కనిపిస్తూ ఉన్నాయో నేను వాటికి భయపడను అని తన సేనలతో ఖరుడు అంటూ ఉన్నాడంట. ఇది పెద్ద వీడియో అవుతుంది కాబట్టి మనము మళ్ళీ రేపు మిగతా శ్లోకాలు ఇదే సర్గములు 23వ సర్గములో చదువుకుందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.